Welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన సుదీర్ఘ రాజకీయ అనుభవంలో తన పేరంటూ చెప్పుకునే ఏ ఒక్క సంక్షేమ పథకమైనా ప్రజలకు ప్రవేశపెట్టారంట లేదనే చెప్పచ్చు. ముఖ్యంగా గొప్పల కోసం పథకాలు ప్రవేశపెట్టడము, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత తనకంటే ముందు ముఖ్యమంత్రులు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల వ్యవస్థల పేర్లను మార్చేయడం చంద్రబాబు నాయుడు గారికి పరిపాటి. ప్రతి అడుగులోనూ చంద్రబాబు నాయుడు గారు తనకంటే ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రుల క్రెడిట్ను దోచివేయడమే ఆయనకు ముఖ్యమంటూ వార్తలు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పరిపాలనను వికేంద్రీకరిస్తూ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తెచ్చినటువంటి నాటి మా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లతో కలిసి ఈ వ్యవస్థ ద్వారా ప్రజల ఇంటి గుమ్మం వద్దకే ప్రభుత్వ పథకాలను, సంక్షేమ పథకాలను, ప్రభుత్వ సేవలను వారి ఇంటి వద్దకు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుంది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ వ్యవస్థపై చంద్రబాబు నాయుడు గారు అక్కసును వెళ్ళపుచ్చుతూనే ఉన్నారు. ఈ క్రమంలో గ్రామ వార్డు సచివాలయాన్ని పేరు మార్చాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. గ్రామ వార్డు సచివాలయం ప్రజలలోకి ఏ విధంగా వెళ్ళింది, ఈ సచివాలయం ద్వారా ప్రజలకు ఏ విధమైనటువంటి ఉపయోగాలు వస్తాయో అనేది దీని ద్వారా లబ్ధి పొందిన వారికే తెలుస్తూ ఉంది. దీనిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేక విషయాల్లో మొన్న మనం చూసాం. మోందా తుఫాన్ వచ్చినప్పుడు ఈ గ్రామ వార్డు సచివాలయాలకు వారిని మెచ్చుకోవాలి, వారు చేసిన సేవను ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిన పరిస్థితి రావడంతో చంద్రబాబు నాయుడు గారు గ్రామ వార్డు సచివాలయాలు ఉంటే ఈ క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికే వెళుతుంది కాబట్టి వీటిని ఖచ్చితంగా మార్చేయాలి అని చెప్పేసి విజన్ యూనిట్లుగా మార్చేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. ఏ మార్చి పేరు మార్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరీకి పాల్పడుతూ ఉన్నారు. అమ్మఒడి నుంచి గూగుల్ డేటా సెంటర్ వరకు అదే తీరు. గ్రామ వార్డు సచివాలయాల పేర్లను విజన్ యూనిట్లుగా మార్చి వాటిని తానే ప్రారంభించినట్లుగా గొప్పలు చెప్పుకోవడానికి సిద్ధమయ్యారు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ 6 సూపర్ 7 ఇచ్చిన హామీలను 143 హామీల్లో అత్యంత ఘోరంగా విఫలమైన చంద్రబాబు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, ప్రారంభించిన వ్యవస్థల పేర్లు మార్చి వాటిని తానే తీసుకొచ్చాను అని ప్రజల్లో గొప్పలు చెప్పుకోవడం కోసం తహతహలాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద తనకంటూ తన పేరు చెప్పుకుంటే ఒక సంక్షేమ పథకం, ఒక వ్యవస్థ అనేది నిరూపించలేకపోయాడు ఇన్ని సంవత్సరాల అనుభవంలో. అది ఎలాగంటే ఎన్టీ రామారావు పేరు చెప్తే కిలో రూపాయి బియ్యం, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే అమ్మఒడి దగ్గర నుంచి, నాడు నేడు దగ్గర నుంచి, రైతు భరోసా దగ్గర నుంచి అనేక సంక్షేమ పథకాలు, ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాలను తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇటువంటి వ్యవస్థలను తీసుకొచ్చిన ఘనత ఆయనకు లేదు కాబట్టి ఇతర వాళ్ళు ప్రవేశపెట్టిన వాటిని పేర్లు మార్చడం, తను నేనే ప్రవేశపెట్టినట్టు చెప్పుకోవడంలో పరిపాటి అయిపోతుంది. ఈ మధ్య కూడా మనం చూసాం, తల్లికి వందనం నారా లోకేష్ గారి ఆలోచనలో నుంచి పుట్టింది అంటూ మాట్లాడటం జరిగింది. అయితే ఈ తల్లికి వందనం అనేది జగన్మోహన్ రెడ్డి గారి అమ్ముల వదలో నుంచే, అమ్ముల పొదలో నుంచే వచ్చింది. ముఖ్యంగా అమ్మఒడి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు విద్యార్థులను బడికి పంపించుకోలేక ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులకు వారు పనికి పంపిస్తా ఉన్నారు. ఈ విద్యార్థులు సంపాదించే సంపాదనను ప్రభుత్వం మీద గనక ఆ తల్లిదండ్రుల ఖాతాలో వేయగలిగితే ఆ తల్లిదండ్రులు నిర్భయంగా స్కూలుకు పంపిస్తారని ఒక పథకాన్ని సృష్టించి అమ్మఒడిని తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాన్ని తల్లికి వందనంగా పేరు పెట్టారు. ఇలా అనేక సంక్షేమ పథకాలను క్రెడిట్ చోరీ చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఇలా ఈ అనేక కార్యక్రమాలు సంక్షేమ పథకాల్లో ఏవేవి చంద్రబాబు నాయుడు గారు మార్చారో, వారి ప్రభుత్వం మార్చిందో ఒకసారి చూద్దాం. రైతు భరోసా కేంద్రాలను రైతు సేవా కేంద్రాలుగా మార్చారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అలాగే రైతు భరోసాని అన్నదాత సుఖీభవగా మార్చేశారు. జగనన్న కాలనీలు పేదవాడికి 3 సెంట్ల ఇళ్లలో ఖచ్చితంగా ఇల్లు నిర్మించి ఇవ్వాలి, లేకపోతే స్థలం ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్న జగనన్న కాలనీలను ఎన్టీఆర్ నగరాలుగా పేర్లు మార్చారు. అమ్మఒడి ఇది ముఖ్యం. ఈ అమ్మఒడిని తల్లికి వందనంగా పేరు మార్చుకున్నారు వారికి అనుగుణంగా. అలాగే జగనన్న తీసుకొచ్చినటువంటి గోరుముద్దను మధ్యాహ్న భోజనం పథకం కింద మార్చారు. విద్యా కానుకని విద్యార్థి మిత్రగా మార్చారు. నాడు నేడును మనబడి మన భవిష్యత్తుగా పేరు మార్చుకున్నారు. మత్స్యకార భరోసాను మత్స్యకార సేవలు అంటూ పేరు మార్చేశారు. వాహన మిత్రను ఆటో డ్రైవర్ల సేవలు అంటూ పేరు మార్చారు. దిశ యాప్ను శక్తి యాప్గా మార్చేశారు. గ్రామ వార్డు సచివాలయాలను విజన్ యూనిట్లుగా పేరు మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి గ్రామ వార్డు సచివాలయాలు ప్రజల్లోకి దాని వలన ఉపయోగాలు ప్రతి గడప గడప సచివాలయం ద్వారా ఉపయోగపడే లబ్ధిదారులు వాడుకున్నారు కాబట్టి పేర్లు మార్చినా లేకపోతే విజన్ యూనిట్లుగా పేర్లు మార్చినప్పటికీ అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకమే అవుతుంది కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకం కానే కాదని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. చూడాలి మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయం పేర్లను మారుస్తున్న చంద్రబాబు నాయుడు గారి మీద ఈ నిర్ణయం మీద ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.